ఒక సామాన్య మానవుడు తన ఆశలు తీర్చుకోవడానికో లేకుంటే ఆ మనశ్శాంతి కోసమో ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకుందామంటే ఉచ్చ కారిపోతుంది. ఎస్, పచ్చిగా చెప్పాలంటే ఇదే. ఇలాంటిది దివ్వెల మాధురి, దువ్వాడ శ్రీనివాసు పబ్లిక్లోనే రెచ్చిపోతున్నారు. వీళ్ళ వల్ల హైకోర్టు కూడా ఒక తీర్పిచ్చింది, మీరు ఫిజికల్గా కలుసుకోకపోతే ఇది ఇల్లీగల్ కాదు, అక్రమ సంబంధమే కాదు అని చెప్పేసింది. ఇది ఇంకో ఎంకరేజ్మెంట్గా మారింది పబ్లిక్ ఇప్పుడు. అంటే శారీరకంగా ఒకే బెడ్లో పడుకొని బట్టలు సంసారం కనుక చేయకపోతే ఎఫైర్ లేనట్టే, అది అక్రమ సంబంధం కాదు. పెళ్ళాన్ని ఒక రూమ్లో పెట్టి ఇంకో బెడ్రూమ్లో ఇంకో దాన్ని తెచ్చి పడుకున్నా కూడా అది అక్రమ సంబంధం కాదు. ఏదైతే చేసుకోకూడనిది చేసుకుంటారో, శారీరకంగా కలుస్తారో అప్పుడే అక్రమ సంబంధం. ఇది కోర్టు తీర్పిచ్చింది. ఇంకా రెచ్చిపోతున్నారు వీళ్ళిద్దరు. మానసికంగా మాకెప్పుడో పెళ్ళి అయిపోయింది, మేము శారీరకంగా ఒక బేబీని కందాం అనుకుంటున్నాం అని మొన్నే రీసెంట్గా అనౌన్స్ చేశారు. వీళ్ళ వల్ల యూత్ చెడిపోతుంది అనేది నా ఉద్దేశం. సో పెళ్ళైన మగవాళ్ళు ఇలా ఎవరినో ఒకరిని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు, గుడికి గోపురాలకి తిరగవచ్చు అని అనుకుంటున్నారు కొంతమంది. అందరినీ అనట్లేదు నేను. అలాగే ఆవిడ ఆవిడలాగానే ఆలోచించే వనితలు కూడా కొంతమంది ఉన్నారు. ఇంట్లో భర్త సరిగా లేకనో లేకుంటే ఇంకేదైనా ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని కొన్ని మైనస్ పాయింట్ల వల్ల నేను కూడా the Duvvada Srinivas లాగా తిరిగితే తప్పేంటి, దువ్వాడ శ్రీనివాస్ లాంటి మంచి కసక్కు పార్టీ దొరికితే బాగుంటుంది కదా అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళ వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయి. వీళ్ళ దగ్గర బలుపు బాగా ఉంది కాబట్టి వీళ్ళు ఎంత తిరిగినా ఎవరు పట్టించుకోరు. డబ్బుంది, పరపతి ఉంది, అన్నీ బాగున్నాయి. కానీ కామన్ మ్యాన్ పరిస్థితి ఏంటి? చెప్పులతో కొట్టుకుంటారు, జుట్టు జుట్లు పట్టుకొని దొర్లుతారు కింద పడి. సో వీళ్ళని ఎంకరేజ్ చేయడం కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. తీసుకెళ్ళి బొక్కలు ఎరగొట్టి ఇద్దరికి బ్రేకప్ చేయించాలి. అసలు ఇంటర్వ్యూస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ ముందు వాళ్ళు ఇంటర్వ్యూస్ కనుక చేయకపోతే పబ్లిక్ అసలు తెలియనే తెలియదు. వాళ్ళు చేసే హడావిడి వల్లే వీళ్ళు బయటకు వచ్చి రెచ్చిపోతున్నారు. సో నా కంటెంట్, నా అభిప్రాయం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ సపోర్ట్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.